రోజున రెండవది, నిన్న నేను ఆదిలాబాద్లో ఆదిలాబాద్లో నిన్న గురుకుల స్కూల్లో మాట్లాడిన తర్వాత ఇంకో సందర్భంలో ఒక నియోజకవర్గానికి సంబంధించి యొక్క పంపిణీ చేసే కార్యక్రమం, అంటే వెల్ఫేర్ స్కీమ్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా నేను ఒక మాట అన్నా. ఏమన్నా, ఇది ఇది కూడా ఇట్లే ఉంటుంది, అశ్వత్థామ అతకు జరగనట్టుగా నేను అన్నటువంటి సందర్భాన్ని వదిలేసి ఏ సందర్భంలోనైనా నేను నేను ఏడు పర్యాయాలు పోటీ చేసిన, ఏడు పర్యాయాలు కూడా పోటీ చేసిన సందర్భంలో ఎక్కడ ఏ వేదిక పైన కూడా ఏ వేదిక పైన కూడా నేను హామీలు ఇవ్వలేదు, అయినా అన్ని పనులు చేసినా ఏ ఒక్క హామీ ఇవ్వకపోయినా అనే మాట నేను మాట్లాడడం జరిగింది. దాన్ని వదిలేసి మళ్ళీ ఈ సిగ్గుందా అని మాట్లాడేటువంటి కేటీఆర్కి సంబంధించినటువంటి సోషల్ మీడియా కావచ్చు, ఇంకోరు కావచ్చు, బీఆర్ఎస్ సోషల్ మీడియా కావచ్చు, దాన్ని వదిలేసి అంటే జూపల్లి గారు అస్త్రాలు వదిలేసిండ్రు, నైరాశ్యంలో ఉన్నారు, నిరాశలో ఉన్నారని మాట్లాడుతూ ఉన్నారు. ఏ పార్టీకి వెళ్తే పార్టీకి తెలియదు అన్న కింద. అంటే అసలు వాస్తవం నేను మాట్లాడింది ఏంది, వీళ్ళు మీడియాలో ప్రచారం చేస్తున్నది ఏంది? నేను తప్పు మాట్లాడినా అబద్ధం మాట్లాడినా ఉన్న వాస్తవమే మాట్లాడినా, అయినా కూడా అయినా కూడా హామీలు ఇవ్వకపోయినా అన్ని పనులు నెరవేర్చిన కాబట్టి మళ్ళీ నన్ను శాసనసభ పంపించారు. ఇది వదిలేసి ఏదో నిరాశలో ఉన్నారు, నిస్పృహలో ఉన్నారు, నైరాశ్యలో ఉన్నటువంటి మాట మరి వాళ్ళకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కావచ్చు, ఇంకా ఏమంటారు దాన్ని చదివేస్తే ఉన్నమతి పోయింది అన్నట్టుగా కొన్ని అక్కడక్కడ అంటే అక్కడక్కడ కొన్ని ఛానల్స్ అంటే వాస్తవాలు తెలుసుకోకుండా చేస్తున్నారు, లేకపోతే రాజకీయం కోసం చేస్తున్నారు కింద అంతగాని పరిస్థితి. ఒకటి ఈ రోజున వంద శాతం తెలంగాణ ఇలా మాట్లాడాల్సింది కేటీఆర్ మాట్లాడాల్సింది మొత్తం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి అప్పుల కుప్పగా మార్చి ఇలా నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వడ్డీ కట్టే పరిస్థితి వచ్చింది. దానికేం సిగ్గు లేదు. సంవత్సరానికి డెబ్బై వేల కోట్ల రూపాయలు. సిగ్గు సిగ్గు ఎవరికి ఉండాలి? ఇంత గొప్ప ఉద్యమం జరిగి ఇంతమంది ప్రాణత్యాగాలు చేస్తే మీ పరిపాలన దిగజారిన పరిపాలన, సిగ్గులేని పరిపాలన జరిగింది కాబట్టి ప్రజలు తరిమేసింది, ఇంటికి పంపించే కార్యక్రమం చేశారు. మళ్ళీ ఉల్టా మీరే మాట్లాడుతూ ఈ యొక్క ఫిరాయింపులు జరిగినాయి. ఫిరాయింపులు జరిగితే మీకేమన్నా ఎవిడెన్స్ ఉందా?
మన మీటింగ్ గద్వాలలో మీటింగ్ మాట్లాడిన సందర్భంలో అది ప్రభుత్వ కార్యక్రమం. ప్రభుత్వ కార్యక్రమంలో నేనేదో నేను పొంగులేటి గారు ఏదో అదేంటి బూతులు మాట్లాడినమాట. ఏం బూతులు మాట్లాడినా నేను? వాస్తవాలు మాట్లాడినా, బూతులు కాదు. వాస్తవాలుగా బూతులు పేరు పెడితే రాష్ట్రం అప్పుల పాలైంది, డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాడు, రకరకాల మాటలు చెప్పిండు, అవన్నీ ఏవి కూడా నెరవేర్చలేదు అనే మాట నేను మాట్లాడినా. కేటీఆర్ బూతులు మాట్లాడి ఎట్లంటాడు? ఒక్కటి రికార్డు చూపించండి. నా నాది బూతులు మాట్లాడే సంస్కారమేనా? ఎవరైనా మాట్లాడినా? బూతులు మాట్లాడుతుంటే ఆడ ఉన్న కృష్ణమోహన్ రెడ్డి ఏం మాట్లాడలేదట. అది అదొక వేదిక, ప్రభుత్వ కార్యక్రమం. దాంట్లో అంటే ప్రభుత్వ కార్యక్రమం వేదిక కూడా పాల్పంచుకోవడా ఎమ్మెల్యేలు? రాకూడదా? వస్తే పార్టీలో చేరినట్ట. అందుకే ఏమంటారు, చింత చచ్చినా పులుపు పులుపు చాలన్నట్టుగా ఇంటికి పంపించారు. రేపు తెలుస్తుంది కదా, మళ్ళీ రేపు రాబోయే లోకల్ పార్టీ తెలుస్తుంది కదా, ఈ బండారం తెలుస్తుంది కదా. ఇప్పటికే పార్లమెంట్లో ఒక సీటు రాలే. ఇంతటి ఆర్థిక దుర్బలపరుస్తున్న సందర్భంలో కూడా ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అభివృద్ధి కార్యక్రమం ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. వీటికి సంబంధించి స్పీకర్ గారు నిర్ణయం తీసుకుంటారు, సుప్రీంకోర్టు పరిధిలో ఉంది, కోర్టు పరిధిలో ఉంది. దానిపైన మనం ఏది మాట్లాడడం కరెక్ట్ కాదు. సో డెఫినెట్గా చట్టం ప్రకారమే జరుగుతుంది ఇది కూడా. Thank you.